Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. రూపా, రాజు, సూర్యప్రతాప్ ఫ్యామిలీ అందరూ రాముల వారి గుడికి రీచ్ అవుతారు. ఇటువైపు విరూపాక్షి కూడా రాముల వారి గుడికి రీచ్ అవుతారు. విరూపాక్షి దగ్గరికి రూపా వస్తుంది. అమ్మా, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నువ్వు ఇలా రెడీ అయ్యి ఎన్ని రోజులైందో. ఇప్పుడు నాన్న పక్కన కూర్చొని నువ్వు పూజ జరిపించబోతున్నావు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రూపా అంటుంది. రూపా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు, ఏం జరిగిందో చెప్పు అని అడిగేసరికి ఇంకా రూప వాళ్ళ అమ్మని కన్విన్స్, వాళ్ళ నాన్న కన్విన్స్ చేసిన విషయం కానీ, ఇవన్నీ ఇంకా వాళ్ళ నాన్న ఆలోచించిన విషయం, విజయాంబిక దీపక్లని బాగా తిట్టిన విషయం, ఇవన్నీ చెప్తుందనమాట. ఇంకదంతా విని విరూపాక్షి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా విరూపాక్షిని రూప తీసుకొస్తుంది. ఇటువైపు సూర్యప్రతాప్ని రాజు తీసుకొస్తారు. అందరూ కలిసి అలా ఇంకా పూజలో కూర్చోబెడతారు సూర్యప్రతాప్ అండ్ విరూపాక్షిని. ఇటువైపు ఈ అది విజయాంబిక దీపక్ మాత్రం ఎలా అయినా ఈ పూజని ఆపాలిరా దీపక్, ఆపాలంటే మనం ఏం చేయాలి అని అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకప్పుడే మమ్మీ ఈ పసుపులో ఫాస్ఫరస్ కలిపేద్దామా అని అంటాడు. హా కలుపుదాంరా, అప్పుడు వీళ్ళు చస్తారు అని చెప్పి ఇద్దరు ఇంకా పసుపుని కలుపుతూ ఉంటారు. అందులో ఆల్రెడీ ఫాస్ఫరస్ కలిపేసి ఉండడం, ఇంకా మందారం అక్కడికి వచ్చి వాళ్ళకి నిప్పంటించడంతో ఒక్కసారిగా దీపక్ విజయాంబిక చేతులు, ఇద్దరి చేతులు కాలిపోతాయి. ఇంకా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక. ఏయ్, ఎందుకు ఇలా చేసావు మందారం అని అడుగుతారు. చేసింది మందారం కాదు నేను అని అంటుంది రూపా. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. నువ్వా, ఎందుకు ఇలా చేసావు అని అడుగుతారు. ఎందుకంటే మీరు మా అమ్మా నాన్న జోలికి రావాలనుకున్నారు కాబట్టి. చూడు అత్తయ్య, నీకు మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. మనిషిగా చాలాసార్లు నీకు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు వినిపించుకోలేదు. అందుకే మీ చేతులు కాలేలా చేశా. ఇంకొకసారి మా అమ్మా నాన్న జోలికి వస్తే ప్రాణాలే తీస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. మమ్మీ ఊరుకుంటే ఈ రూప మనల్ని చంపేసేలా ఉంది మమ్మీ అని అంటాడు దీపక్. రే దీపక్, అందుకే కదరా మన ప్లాన్లో మనం ఉన్నాం. దీపక్, నిన్న చెప్పాను కదా ఒక షూటర్ని మాట్లాడి పెట్టమని. ఖచ్చితంగా ఆ షూటర్ సూర్యప్రతాప్ని చంపేస్తే ఇంక మనకి ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం ఉండదు దీపక్ అని అంటారు. ఇదిగో మమ్మీ కాల్ చేశాను, ఆన్ the వేలో ఉన్నాడంట అని చెప్తారు. ఇంకా వెంటనే ఇంకా షూటర్ అయితే సార్ మీరు చెప్పిన లొకేషన్లోనే ఉన్నాను అని అంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి హోమం జరిపిస్తున్నారు. చంపినట్టు ఎవ్వరికీ తెలియకూడదు, జాగ్రత్తగా అని చెప్తాడనమాట దీపక్. ఓకే సార్, చంపిన వ్యక్తికి కూడా ఎవరు ఏంటి అనేది తెలీదు, ఇదిగో ఇప్పుడే ఇప్పుడే చంపేస్తాను సార్ అని చెప్పి ఇంకలా తనైతే తీస్తాడనమాట. గన్ తీసి ఇంకలా కాల్చబోతూ ఉంటాడు. కరెక్ట్గా గన్ తీసుకొని అలా ఇంకా సూర్యప్రతాప్పై ఏం చేస్తూ ఉంటే ఇది ఇలా ఉండగా రాఘవ దగ్గరికి ఆ రౌడీలిద్దరూ వస్తారు. రేయ్, వీడిని మనతో ఉంచుకొని మనకి ఎలాంటి ప్రయోజనము లేదు, అలా అని వీడిని చంపేద్దామంటే మన బాస్ ఏమంటాడో అని భయం వేస్తుంది, కాబట్టి మనకెందుకురా ఈ తలనొప్పంతా, వీడిని వదిలేద్దాం అని అంటారు రౌడీలు. ఇంకా వెంటనే రాఘవ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా ఆ రౌడీలు ఇద్దరూ అయితే రాఘవని విడిచిపెట్టేస్తారు. రేయ్ పారిపో, నీకు నచ్చిన చోటుకు పారిపో, మాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా వదిలేసేసరికి అలా పాపం పరిగెత్తుకుంటూ గుడికి రీచ్ అవుతాడనమాట రాఘవ. ఇంకా కరెక్ట్గా సూర్యప్రతాప్ని ఆ షూటర్ గన్తో కాల్చబోతూ ఉంటే రాఘవ ఆ బుల్లెట్కి అడ్డు వెళ్తాడు. ఒక్కసారిగా రాఘవకి బుల్లెట్ తగలడంతో ఇంకా రాఘవకి బ్లీడింగ్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాఘవని చూసి షాక్ అయిపోతారు రూపారాజు. రాఘవ రాఘవ అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా విరూపాక్షి అండ్ ఇటువైపు సూర్యప్రతాప్ కూడా రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాఘవ అని చెప్పి ఇంకా అలా సూర్యప్రతాప్ కూడా చూస్తూ ఉంటే అయ్యా పెద్దయ్యా అని చెప్పి ఏమి మాట్లాడకుండా పెద్దయ్యా పెద్దయ్యా అని చెప్పి ఏదో నోట్లో అంటబోతూ ఉంటే నువ్వు ముందు హాస్పిటల్కి వెళ్ళాలి, దేనికన్నా మనిషి ప్రాణమే ముఖ్యం అని చెప్పి ఇంకందరూ హాస్పిటల్కి అయితే రాఘవని తీసుకువెళ్తారు. హాస్పిటల్లో రాఘవకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ బయటికి వచ్చి సార్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఇంకా డాక్టర్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, ఆయన బ్రతకడం కష్టం అని చెప్పడంతో ఒక్కసారిగా సూర్యప్రతాప్ విరూపాక్షి షాక్ అయిపోతారు. ఇంకలా రాఘవ అయితే చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. సూర్యప్రతాప్ రాఘవని చూడ్డానికి వెళ్తాడు. రాఘవ సూర్యప్రతాప్కి సైగ చేస్తూ ఉంటాడు. పెద్దయ్య, అమ్మగారు ఎలాంటి తప్పు చేయలే అని చెప్పేలోపు ఇంకలా చనిపోతాడనమాట రాఘవ. ఒక్కసారిగా ఇంకా రాఘవని చూసి షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇంకా అలా రాఘవ చనిపోయాడని చెప్పి పాపం బయటికి వచ్చేస్తారనమాట సూర్యప్రతాప్. రాఘవ ఇక మనకి లేడు అని చెప్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా రూపారాజు ఇద్దరూ ఇంకా రాఘవని చూడ్డానికి వెళ్తారనమాట. రాఘవ రాఘవ లే రాఘవ, నీ వల్ల అమ్మ గురించి నిజం తెలియాలి రాఘవ రాఘవ అని చెప్పి ఇంకా అలా రాఘవనైతే పట్టుకొని లేపేసరికి ఒక్కసారిగా ఊపిరి వస్తుందనమాట రాఘవకి. రాఘవ బ్రతికే ఉన్నాడు, రాఘవ రాఘవ అని పాపం రాజు అంటూ ఉంటే రాజు, డైరీ, నా డైరీ, నా డైరీ నా భార్య దగ్గరుంది అని చెప్పి ఇంకలా కన్ను మూస్తాడనమాట రాజు. ఇంకలా రాజు రూప బయటకు వచ్చేస్తారు. రాఘవ వైపు అయితే ఇంక చూస్తూ ఉంటారనమాట అందరూ. ఇంకా రాజు రూపతో రాఘవ అమ్మాయి గారు, రాఘవ మనకి చెప్తూ చెప్తూ ఏదో డైరీ అన్నాడు. ఖచ్చితంగా ఆ డైరీలో నిజం ఉండే ఉంటుంది, ఉండే ఉంటుంది అమ్మాయి గారు. మనం ఆ డైరీని సంపాదించాలి, సంపాదించాలి అని అంటారు. ఖచ్చితంగా రాజు, ఆ డైరీ ఎక్కడుందో మనం తెలుసుకుంటే రాఘవని కాపాడుకోలేకపోయాం, కనీసం అమ్మ గురించి నాన్నకి ఒక స్ట్రాంగ్ ప్రూఫ్ అయినా చూపించగలుగుతామని చెప్పి ఇంక రూప అంటుంది. అలా ఇంకా విరూపాక్షి అయితే సూర్య నేను వెళ్తాను అని వెళ్ళబోతుంటే ఆగు విరూపాక్షి అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు విరూపాక్షి? నువ్వు నాకు భార్యగా అవసరం ఉండకపోవచ్చు, కానీ ఒక తల్లిగా నా కూతురు రూపకి నువ్వు దగ్గరుండాలి. ఎందుకంటే చిన్నప్పటి నుండి రూప అడిగినవన్నీ ఇచ్చాను, ఒక్క తల్లి ప్రేమని తప్ప. నీపై కోపంతోనో నువ్వు తప్పు చేశావనే నెపంతోనో నిన్ను దూరం పెట్టి తల్లి ప్రేమకి తన్ని రూపని కూడా దూరం చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ తెలిసి తెలిసి నేను ఆ తప్పుని చెయ్యాలి అనుకోవటం లేదు. అందుకే నువ్వు రూపకి అమ్మగా ఇంటికి రావాలి, మా ఇంటికి వచ్చి రూపతో ఉండాలి అని చెప్పి ఇంక చెప్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ నాన్నే చెప్తున్నారు కదమ్మా, ఇంటికి వెళ్దాం రా అని చెప్పి ఇంకందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక చాలా అంటే చాలా హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మమ్మీ, ఆ రాఘవ్ చనిపోయాడు మమ్మీ, వాడు పైకి పోయాడు, ఇంకా ఉన్న ఒక్క సాక్ష్యం కూడా ఎగిరిపోయింది. కానీ మావయ్య అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చాడంటే ఏదో ఒక రోజు మావయ్య నిజమని అత్తయ్య ఎలాంటి తప్పు చేయలేదని నమ్మేస్తాడేమో కదా మమ్మీ అని అంటాడు సూర్యప్రతాప్ గురించి దీపక్ విజయాంబికతో. రే దీపక్, నేను 20 ఏళ్ల క్రితమే ఇలాంటి పని చేయించినప్పుడు ఇప్పుడు చేయించలేనా? ఖచ్చితంగా ఆ విరూపాక్షిపై ఇంకొక నింద వేయించి అప్పుడు నేను మళ్ళీ విరూపాక్షిని సూర్యప్రతాప్ని దూరం చేస్తాన్రా అని అంటుంది విజయాంబిక.
ఒక్కసారిగా విజయాంబిక చెంప వచ్చి పగలకొడుతుంది మందారం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. ఇంకా రూప అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. చూడత్తయ్యా, నేను అలాంటి పని చేయలేదు కాబట్టి నిన్ను కొట్టలేదు, కానీ నాకే నీ చెంపలు వాయించాలనిపిస్తుంది. ఏంటి, అమ్మని మళ్ళీ నిందలు వేసేలా చేస్తావా? అమ్మకి మళ్ళీ నింద పడేలా చేస్తావా? నీది నోరా లేకపోతే చెత్త బుట్ట అని అంటుంది రూపా. ఏయ్ రూపా అని అంటాడు దీపక్. దీపక్ చెంప మీద కొడుతుంది రూపా. ఛీ, మీరిద్దరూ అసలు మనుషులేనా? కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మళ్ళీ మా అమ్మపై నిందలు వేసి మీరు మాత్రం సుఖంగా సంతోషంగా మా నాన్నని పీక్కు తింటూ ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారా? ఏం కావాలి అసలు మీకు, ఏం కావాలి అని అడుగుతుంది రూపా. చూడు రూపా, ఇప్పుడు చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను, సూర్యకి నా తమ్ముడికి వేల కోట్ల ఆస్తి ఉంది, కానీ నాకు చిల్లి గవ్వ కూడా లేదు. మేము ఏం చేసినా ఈ ఆస్తి కోసమే చేస్తాం. మీరందరూ చస్తే ఆస్తి మా సొంతమవుతుంది అని అంటుంది విజయాంబిక. ఛీ, ఆస్తి కోసం ఇంత దిగజారి మా అమ్మని నాన్నని దూరం చేస్తారా? మీకు ఇలా కాదు, మీ ట్రైన్ దగ్గర పడింది. మిమ్మల్ని ఇంత తెలిసినా బయటికి ఎందుకు పంపించట్లేదో తెలుసా? ఎందుకంటే మాకు ఒక క్లూ దొరికింది కాబట్టి. రాఘవ తన డైరీని ఒక చోట భద్రంగా దాచిపెట్టాడు కాబట్టి. ఆ డైరీ వచ్చిన తర్వాత మీ సంగతి తేల్చి సాక్ష్యాలతో సహా మీరే రాఘవని అలా అరేంజ్ చేశారు, రాఘవని విరూపాక్షి మా అమ్మ రూమ్లోకి పంపింది మీరే అని నేను ముందే ఒప్పించేలా, మా నాన్న ముందు మీ నిజం బయట పడేలా ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాను. చూడండి అత్తయ్యా, ఒక్కసారి నాన్నకి ఆ నిజం తెలిసింది అంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఎంత ఘోరంగా చంపుతారో మీకే అర్థమవుతుంది. కానీ నాన్నకి మీరంతట మీరెళ్ళి నిజం చెప్పారనుకో కొంచెమైనా కోపం తగ్గచ్చు. ఒకవేళ నాన్నంతటి నాన్న తెలుసుకుంటే మాత్రం మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు. నిజం చెప్తారో చస్తారో మీ ఇష్టం అని చెప్పి రూప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా దీపక్ విజయాంబికలైతే ఒక్కసారిగా కుప్ప కూలిపోతారు. ఇప్పుడు ఆ డైరీ ఎక్కడుందో తెలుసుకోవాలి మమ్మీ, లేకపోతే మనం ఖచ్చితంగా ఖచ్చితంగా మన జీవితం బస్ స్టాండ్ అయిపోతుంది, మన ప్రాణాలే పోతాయి అని అంటారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ని కలవడానికి మినిస్టర్స్ అందరూ సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్ గారు, మీరు సీఎం అయిన తర్వాతే వెంటనే మీకు ఇలాంటి ఇన్సిడెంట్ జరగడంతో అన్ని కార్యకలాపాలు ఆగిపోయాయండి. అర్ధాంతరంగా ఆగిపోయిన వాటిని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే మీరు మళ్ళీ సీఎం పదవిని చేపట్టాలి అని అంటారు. చూడండి, సీఎం పదవిని నేను చేపట్టే ముందు ఎలాంటి కార్యకలాపాలు నిర్వర్తించాలి, ప్రజలకి ఎలాంటివి కావాలి అనే సమస్యల్ని తెలుసుకోవడానికి మనం ఒక సర్వేని కండక్ట్ చేయాలి అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా వెంటనే మినిస్టర్స్ అందరూ అదంతా వింటూ ఉంటారు. రూప కూడా అది వింటూ ఉంటుంది. ఇంకా అలా రూప వెంటనే, నాన్న మీరేమీ అనుకోకపోతే నేను ఒక సలహా ఇవ్వచ్చా అని అడుగుతుంది రూప. అదేంటమ్మా రూప, కొత్తగా అడుగుతున్నావేంటి, ఇవ్వచ్చమ్మా అని అంటారు. నాన్న, సర్వేల ద్వారా మనకి ప్రజల సమస్యలు నిజంగా తెలుస్తాయో తెలియవో గ్యారంటీ ఇవ్వలేం నాన్న. ఎందుకంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు సర్వేలని తప్పుదోవ పట్టించవచ్చు. కాబట్టి మనం పేద ప్రజలకి నిజంగా మనం చేసే సహాయ సహకారాలు అందుతున్నాయా లేదా అని తెలియాలి అంటే మనం వాళ్ళలోనే కొంతమందిని తీసుకొని నిజంగా వీధికొకరిని కానీ, గ్రామానికి ఒకరిని కానీ, జిల్లాకి ఒకరిని కానీ కొంతమందిని ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, చదువుకొని నిరుద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, నిరుద్యోగంలో ఉంటారో అలాంటి వాళ్ళకి మనం ఉపాధిని కల్పించి వాళ్ళ ద్వారా ప్రజల సమస్యల్ని తెలుసుకొని మనం ముందుకి సాగితే అప్పుడు వాళ్ళు కరెక్ట్గా చెప్తారు కదా నాన్న, ప్రజలు ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారో మనకి అర్థమవుతుంది నాన్న అని అంటుంది రూపా. ఒక్కసారిగా ఐడియా విని మినిస్టర్స్ అందరూ క్లాప్స్ కొడతారు. రూపా, నిజంగా ఈ ఆలోచన నాకు రాలేదమ్మా, నీకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. సూర్యప్రతాప్ గారు, మేమిలా చొరవతో చెప్తున్నామని ఏమీ అనుకోకండి. మీకంటే మీ కూతురు పేద ప్రజల మనసుని అర్థం చేసుకోవడంలో, సలహాలు ఇవ్వడంలో కూతురు తండ్రికి మించిన కూతురు అనిపించుకుంది. కాబట్టి సీఎంగా మీ కూతురు ఉన్నా మాకెలాంటి అభ్యంతరం లేదు అని అంటారు మినిస్టర్స్. రూప ఇంకలా చూస్తూ ఉంటుంది. అందరూ రాజు, విరూపాక్షి వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా తనైతే చూస్తూ ఉంటాడనమాట సూర్యప్రతాప్. మీరు అనుకోవడంలో తప్పేమీ లేదు, ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా అదే అనిపిస్తుంది అని అంటారు. ఇంకా వెంటనే రూప, నాన్న వద్దు నాన్న, నాకేం తెలుసు అని అంటుంది. చూడమ్మా రూపా, నీకేం తెలియకుండానే నువ్వు ఇంత మంచి ఆలోచనలు చేశావంటే నువ్వు ఇంకా ఇంకా నేర్చుకుంటే ఇంకా మంచి ఆలోచనలు చేస్తావు. కాబట్టి తదుపరి సీఎంగా నేను నిన్ను రికమెండ్ చేస్తాను, ఖచ్చితంగా నువ్వే కాబోయే సీఎం అవ్వాలి అని అంటారు. ఇంకందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రూప సీఎం అవ్వబోతుందని. ఇదంతా ఇంకా తెలుసుకున్న జీవన్ అయితే ఒక లాయర్ ద్వారా చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చి బెయిల్పై బయటికి వచ్చేస్తాడు. ఏంటి సూర్యప్రతాప్, సంబరాల్లో మునిగి తేలుతున్నావా? నువ్వు రూపని సీఎం చేసి హ్యాపీగా కుటుంబ జీవితం గడపాలనుకుంటున్నావు కదా, కానీ అది ఎప్పటికీ జరగదు. మీ కుటుంబంలో కలతలు ఎలా రేపాలో నేను ఆలోచిస్తానని చెప్పి ఇంకా కోపంగా బయటికి వస్తాడు బెయిల్పై జీవన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.